హాయ్ గైస్, అందరికీ నమస్తే. ఈరోజు పావు బాజీ రెడీ చేస్తున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసి పానా పట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేసి బాగా ఏగనివ్వాలి. పచ్చిమిర్చి వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, టమాటా పేస్ట్ వేసి, ధనియాల పౌడర్ వేసి, పసుపు వేసి, సాల్ట్ తగినంత సాల్ట్ వేసి, పొటాటో స్మాష్ చేసిన పొటాటో ఉంటుంది కదండి, అది వేసుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ స్లిమ్లో ఉంచుకోవాలి. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకుంటే పైన కొత్తిమీర చల్లుకొని అంతేనండి, రెడీ అయిపోయింది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి వేసుకుని పావు రోస్టెడ్గా వేపాలి. వేడి వేడి పావు బాజీ రెడీ. సూపర్గా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. ఇలా వస్తుందని నేను అనుకోలేదు, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. Please like, share and subscribe.